హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చిన. మీకు ముందు వీడియో అయితే చెప్పినాను కదా. ఇంకా వేరే కాడ అయితే గిన వేరే ఊర్లో కొన్ని ఊర్లో అయితే పొద్దున్నే రెండు వందలు కూలి అయితే పొద్దున్నే ఎనిమిది తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఐదు ఆరు గంటల వరకు ఉంటారనమాట. మన ఊర్లో అయితే అట్లా లేదు. కొందరు ఊర్లో బాగానే పని చేస్తున్నారు, కొందరు ఊర్లో అయితే బాగానే పని చేస్తారు. మనం వచ్చే కూలోళ్ళు కూడా మనకు కూడా మనకు వచ్చే కూలోళ్ళు కూడా, కానీ తొందరగా పోతారు అనేదే బాధ. ఇంకా మనమైతే రెండు వందలు ఇప్పుడు మామూలుగా నాటకైతే రెండు వందల యాభై మూడు వందలు ఇస్తున్నాం అనమాట. ఇంకా మంది కొట్టు పోసినాం, మడి పైరు కూడా నాటేది ఉంది. ఇంకా దాంట్లో కూడా మూడు వందలు అట్లా ఒప్పందం అయితే పెట్టాల్సి ఉంటుంది. ఒప్పందం పెడితే కొంచెం డబ్బులు అవుతుంది. ఇంకా మామూలుగా మనం రోజు కూలి ఎట్లయినా కూడా ఒకటే అవుతుంది అనమాట. అట్లా ఇట్లా నూరో ఇన్నూరో హెచ్చు తక్కువ ఉంటుంది అంతే. ఇంకా నూరో ఇన్నూరుతో ఏముంటుంది అనేసి అంత కూలిచ్చి నాటేపిచ్చేదే మంచిది అనుకుంటున్నాను నేనైతే గిన. ఇంకా మడి నాటకైతే ఒక పన్నెండు పదహైదు మంది అయితే రోజు కావాల్సి ఉంటుంది. కొడతలు కూడా చాలా ఉన్నాయి. కొడతలు ఒక పది కొడతలు ఉంటాయి. ఆ కొడతలు అంతా నాటాలంటే రోజుకు ఒక రెండు కొడతలు నాటితే పెద్దది అనుకుంటున్నాను నేనైతే గిన. పది పన్నెండు మంది అయినా కూడా నీళ్ళలో కాబట్టి పైరు పీక్కోవాలా నాటాలా అట్లని లేట్ చేస్తారని ముందు రోజే పైరు పీకిచ్చేసి ఇంకా మగ మనుషులను బట్టి పైరు అయితే కొడతల్లోకి వేపించి నాటిపిద్దామని మేము అనుకుంటున్నాము. ఇంకా గెనాలు కొట్టేకి మగ మనుషులు అయితే అవసరము. గనాలు కొట్టాల, గనాలు పెట్టాల చాలా ఉంటుంది. ఇంకా గొర్రెలు అయితే గిన కొడతలు మనకి ఏడ జాగా లేదు, అంతా పంట పెట్టేసినాము మొక్కజొన్న ఇప్పుడు మడి, ఇంకేడ ప్లేస్ లేదనేసి తావరపం అయితే వేద్దాం అనుకుంటున్నాము. తావరపంలో కూడా ఇవి ఉండవు అనమాట. ఇంకా దోమలు ఇప్పుడు కొంచెం గడ్డి కాలం కాబట్టి పచ్చిగడ్డి కాలం అంటే దోమలు ఎక్కువగా ఉంటాయనేసి.